Rarandoi Ammamma Intiki. మేము శ్రీశైలం సేవకు వచ్చాము. ఆ సేవలో భాగంగా పువ్వులు గుచ్చుతున్నాం. ఈరోజే వచ్చాము. అయ్యో దండ నేను గుచ్చింది. బాలపూజ కోసం
బాలపూజ చేస్తుండ్రా?
పిల్లల్ని రెడీ చేస్తున్నారు.
పసుపు నిలబడు.
కొద్ది కూర్చోబెట్టారే.
రాపి కూర్చొని రాపేమో.
కాళ్ళకు పసుపు బాలపూజ.
కాలు ఇట్లా పెట్టుకో.
పసుపు రాసి పారాణి పెట్టాలి.
ఆకాలు ఆకాలు కొడినాలే.
పిల్లలు చక్కగా రాపించుకుంటున్నారు. వాళ్ళు ఎంత అదృష్టం చేసుకున్నారు.
కూర్చోండి, కూర్చోండి. సువాసిని పూజకి చేయగలుగుతుంది
పారాణి.
తర్వాత కానీ ఫోటోలు తర్వాత తీసుకుంటారు. మీరు దూరంగా ఉండండి. ఒకసారి చెప్పాను, ఒక్కసారి
బాలపూజ మహాచండీ యాగం చేస్తున్నారు. ఆ యాగం చేయబోయే ముందు బాలపూజ సువాసిని పూజ చేస్తారంట.
త్రిపుర సుందరి.
ఇప్పుడు అదే మనం చూసింది.
ఓకేనా? ఇవాళ మనకి గోపూజ డైలీ ఉంటుంది. అందులో మనం ఎందుకంటే టైం సరిపోదు అట్లా.
ఆ పెద్ద ఆమెకేమన్నా సుహాసిని పూజ, పిల్లలకేమన్నా బాలపూజ.
పిల్లలకేమో బాలపూజ, ఆవిడకేమో సువాసిని పూజ.
అక్షతలు తీసుకోండి. ఎరుపు అక్షతలు. ప్రార్థే శ్వేతవరాహకల్పే వైవస్వరమన్వంతరే కలిగే ప్రథమాదే ద్వీపే భరతవర్షే భరతఖండే స్మరణవర్తమాన వ్యవహార చంద్రమాన స్వామిరామపరాదేవత బలాదేవత భ్రమరాంబిక పరాదేవత సంపూర్ణ ప్రదాసిత్యర్థం చండీ పరాదేవత అనుగ్రహ ప్రదాసిత్యర్థం ఏతేషాం యజమానానాం గోత్రాణాం నామధేయానాం సహకుటుంబానాం నమస్కారం చేయండి. చెప్పాలి. మమ లోక కళ్యాణ సిద్ధ్యర్థం శతచండీ యాగ కర్మణి బాల త్రిపుర సుందరి స్వరూపిణి కుమారి పూజ పూర్వక యథాశక్తి సువాసిని స్వరూపిణి చండీ పరాదేవత భ్రమరాంబిక పరాదేవత స్వరూపిణి పూజాం కరిష్యే. నీళ్ళు ముట్టుకోండి.
నీళ్ళు ముట్టుకున్న తర్వాత పుష్పాలు తీసుకోండి, పూలు వాళ్ళకి పెట్టండి. ఓం తదంగ ధ్యానం. ఆ పుష్పాలు పుచ్చుకుని ముందు అమ్మవారిని మనసులో ధ్యానం చేయండి. అమ్మవారి స్వరూపం ఎలా అయితే ఉంటుందో ఆ స్వరూపాన్ని తలుచుకుంటూ దండం పెట్టుకోవాలి. ఓం బాలార్కమండలాభాసాం చతుర్బాహం సరోదనాం పాశాం గురువరాభేతే ధారయంతే శివాం భజే అరుణాం కరుణాతరంగదాక్షీం ధృతపాశాం కుశపుష్పబాణచాపాం అణిమాదిభ్రావృతామయూఖైరహమిత్యేవ భావయే భవాని. ధ్యాయామి ధ్యానం సమర్ప ఇక్కడ తీసుకుంటానండి. అదే చెప్పినట్టు ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహయామి ఆవాహనం సమర్పయామి నవరత్న గణితం సమర్పయామి పాదయోహ పాద్యం సమర్పయామి. ఓ పుష్పం తీసుకుని ఒక్కొక్క చుక్కపడిలో నీళ్లు చల్లండి. హస్తయోహ అర్ఘ్యం సమర్పయామి ముఖే ఆచమనీయం సమర్పయామి శుద్ధోదక స్నానం సమర్పయామి స్నానానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. చాలండి, శిరస్మే కదా పాదాల మీద చేయాలి. ఏ వస్త్రార్థం పుష్పం సమర్పయామి యజ్ఞోమితార్థం పుష్పం సమర్పయామి. అక్షతలు తీసుకోండి మాట. అక్షతేన్ పూరయామి. ఓం భవసర్వసపత్యాయ నమః. ఓం పాదాల మీద పూజ చేయండి, పాదాల మీద పూజ చేయండి.
పిల్లలు ముగ్గురికి వేసేయండి మీరు. ఆహా,
భవసర్వ
పాదాల మీద మాత్రమే.
పాదాలకి
అమ్మా పాదాల మీద చేయమని చెప్తున్నాం కదా. ఓం భవ సర్వసపత్యాయ నమః. ఓం సర్వ సర్వసపత్యాయ నమః. ఓం ఈశాన సర్వసపత్యాయ నమః. ఓం త్రిపురే సర్వసపత్యాయ నమః. ఓం రుద్ర సర్వసపత్యాయ నమః. ఇచ్చేయండి. పుష్పమాలికాం సమర్పయామి. మనసకామవాకోచం వాచ సత్యమధీమహే పశూనాం రూపమన్నస్య మయి శ్రీ శ్రీతామ్యసః బాలాత్రిపురసుందరి కుమారి స్వరూపిణి పరాదేవ్యే నమః. సువాసిని పరాదేవ్యే నమో నమః. పుష్పమాలికాం సమర్పయామి. కుంకుమ తీసుకోండి మాట. కుంకుమై పూజయామి. ఓం మీకు ఏ నామం వస్తా నామంతో అమ్మవారి నామస్మరణ చేసుకుంటే శ్రీమాత్రే నమః. లేకపోతే ఓం ప్రకృత్యే నమః, ఓం ప్రకృత్యే నమః, ఓం విద్యాయ నమః, ఓం పుష్పంతో నైవేద్యం కోసం అరటి బొమ్మ నీళ్ళు చల్లాలి.
పుష్పంతో నీళ్ళు.
తత్సవితర్వరే నిమృతో దేవశ్రీమహే బాలాత్రిపురసుందరి కుమారి స్వరూపిణి పరాదేవ్యే నమః. సువాసిని పరాదేవ్యే నమో నమః. ఆ కదలీ ఫలాన్ని నివేదయామి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మధ్య మధ్య భాగం సమర్పయామి. తాంబూలం తీసుకోండి, వారి చేతిలో పెట్టండి మాట. ఓం భూమి సకర్పూరే నాగవల్లి ముందు ముఖశుద్ధ్యర్థం తాంబూలం సమర్పయామి నమః. పిల్లలకి ఇవ్వండి వారు.
రెండు చేతులు పట్టినాను.
ముఖశుద్ధ్యర్థం తాంబూలం సమర్పయామి. ఓం ఈశ్వర ప్రీతో భూత్వా గహ్యా రాజబ్రహ్మోదయం పంచద సత్సత్య శ్రీరామ సతనంచ వేద సమ్రాజ విరాజ శ్రీ జాతమాన్ రాష్ట్రస్య యామహేదయా మాధవోదరాం శ్రీ సువాసిని పరాదేవ్యే నమో నమః. ఆనందకర్పూర నీరాజనం దర్శయామి. కుమారి బాలాత్రిపురసుందరి స్వరూపిణి కుమారి పరాదేవ్యే నమో నమః. ఆనందకర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం ఒక చుక్కు నీళ్ళు చల్లండి. కలగజనానంతరం శుద్ధాత్మ సమర్పయామి. మాతా మహారాజ్ఞికి జై.
జై.
జాగ్రత్తగా వేస్తున్నాం అందరం కూడా.
హారతి తీసుకోండి చక్కగా. మధ్యలో ఉంది. శివే సర్వార్థ నారాయణ నమోస్తుతే. నమస్కారం చేయండి అమ్మ. అందరూ చెప్పండి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే.
చక్కగా అందరూ కూడా నమస్కారం చేసుకుని ఆ తాంబూలంలో పెట్టాను. సమర్పయామి. అక్షతలు వేయించుకోండి. పరాదేవత ప్రసాదం శిరసా గృహ్ణామి సౌభాగ్యవతి భవ దీర్ఘసుమంగళీ భవ. పిల్లల చేతికి కూడా అక్షతలు వేయించుకోండి. పిల్లలు చేతికి అక్షతలు
రే తాంబూలం పక్కన పెట్టుకోండి అమ్మా పిల్లలు.
ఇది ఇక్కడ పెట్టుకున్నాను.
ఇది పెట్టి చూడు, నేను ఇవి ఇస్తాను కదా, ఇవి ఇక్కడ నా తలపైన వేయండి, సరేనా? ఈ చేత
ఆపేయాలి.
మా పూజ చేసిన పుష్పాలు తల పెట్టుకోండి అమ్మా.
ఇవి నా తలపైన వెయ్యి.
కొంచెం నీళ్ళు.
ఆ తల్లి కూడా వేయాలి.
మీరు
ఇప్పుడు కాదు,
ముగ్గురు ఏనా వేయరా.
అందరూ వెళ్ళండి, నమస్కారం చేసుకోండి. నమస్కారం చేసుకోండి.
చెప్పకూడదు. అక్షతలు నమస్కారం చేసుకుని అక్షతలు వేసుకుని అందరూ కూడా అందరూ కూడా వచ్చి నమస్కారం చేసుకుని అక్షతలు వేసుకుని.